హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు svv vlogsలో వచ్చేసి రథసప్తమి పండుగ అయితే వస్తుంది కదా, ఈ వచ్చే నెల ఫిబ్రవరి 4న. ఈ రథసప్తమి పండుగ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాము. నాకు తెలిసినవి మీతో అయితే పంచుకుంటానండి. రథసప్తమి పండుగ వచ్చేసి ఫిబ్రవరి 4వ తారీఖు మంగళవారము ఉదయం 5:41 దగ్గర నుంచి మరుసటి రోజు ఉదయం 3:31 వరకు కూడా ఉంటుందండి. రథసప్తమి ఏ విధంగా చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూద్దాం. ఇప్పుడు సప్తమి రోజు ఆచరించవలసిన నియమాలు ఇంకా పాటించవలసిన పద్ధతులు కూడా మనం తెలుసుకుందాము. ఈ వీడియోలో అయితే చెప్తున్నాను. వీడియో అనేది చివరి వరకు చూడండి, ఎంతో కొంతమందికైనా ఉపయోగపడుతుంది కదా, అందుకే ఈ వీడియో అయితే చేసి పెడుతున్నాను. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే సప్తమి రోజు surya jayanthi అంటారు. అంటే సూర్య భగవానుడి పుట్టినరోజు అండి. రథసప్తమి కూడా అని కూడా అంటారు. రథసప్తమి రోజు ఉదయాన్నే లేచి వాకిలు అయితే చిమ్మేసుకొని చక్కగా ముగ్గు అయితే వేసుకోవాలి. సప్తమి రోజున వాకిట్లో వచ్చేసి రథం ముగ్గు అయితే వేస్తారండి. ఎక్కువగా అయితే సూర్యుని రథం అయితే వేస్తూ ఉంటారు. సప్తమి రోజు జిల్లేడాకులు తల మీద పెట్టుకొని, రేగిపళ్ళు తల మీద పెట్టుకొని ఈ మంత్రం అయితే జపించాలండి. ఆ మంత్రం వచ్చేసి జనని త్వం లోకానాం సప్తమి సప్త సప్తహే సప్త వ్యాకృతే దేవి సప్త సూర్యమాతృకే అనే మంత్రాన్ని చదువుకొని ఈ మంత్రం జపిస్తూ తలస్నానం అయితే చేయాలి. ఈ మంత్రం జపించడం వలన ఏమవుతుందంటే 7 జన్మల నుంచి మనకు ఏమైనా వెంట ఉన్న పాపాలు నశిస్తాయి అని చెప్తా ఉంటారు. ఈ మంత్రం యొక్క ఉద్దేశం అన్నమాట. స్నానం చేసిన తర్వాత మనం పాలు అయితే పొంగించుకోవాలి. దేవుడికి ప్రసాదంగా పెడతానికి పాలు పొంగల్ అయితే చేసుకుంటున్నాము. ఆవు పాలతో పొంగించుకుంటే నైవేద్యం అనేది మంచిదన్నమాట. కొన్ని ఏరియాల్లో వచ్చేసి గోధుమ రవ్వతో కూడా చేస్తారండి ఈ ప్రసాదం అనేది. ప్రసాదం చేసేటప్పుడు బియ్యం కడుక్కోకుండా కొంచెం నెయ్యి వేసి మనం కలుపుకోవాలి బియ్యము. మనకి కనిపించే ప్రత్యక్ష దైవము సూర్య భగవానుడు అండి. ఆ కరుణ, ఆ దేవుని యొక్క కరుణ మన మీద ఉంటే మనకు ఎటువంటి రోగాలు రాకుండా ఆరోగ్యంగా జీవిస్తాము. అటువంటి సూర్యభగవానుడికి అంకితం చేసిన పండుగే ఈ రథసప్తమి. ఈ పండుగ అనేది అత్యంత ముఖ్యమైన పండుగ అండి హిందువులకు వచ్చేసేసి. ఈ రథసప్తమి రోజు సూర్యభగవానుడు తన కిరణాలు అత్యంత శక్తివంతంగా ప్రసరింపజేస్తారు. అందుకే ఈరోజు సూర్యదేవుని భక్తితో మనము ఆరాధించామంటే ఆ దేవుని అనుగ్రహం పొందితే మనకి ఎటువంటి రోగబాధలు ఉండకుండా ఉంటాయి. సూర్యభగవానుడి అనుగ్రహం మన మీద ఉంటే ఎప్పుడూ కూడా మనకి ఆరోగ్యంగా ఉంటాము. మళ్ళీ గత జన్మ పాపాలు కూడా మనకి హరింపజేస్తాడు అని నమ్ముతూ ఉంటాం అన్నమాట.
ఇంకా సూర్యదేవునికి ఇష్టమైన మాసం వచ్చేసి మాఘమాసం అండి. ఆ మాఘమాసంలో వచ్చే ప్రతి ఆదివారం కూడా భగవంతుడిని పూజ చేసుకోవచ్చు, అభిషేకం చేయించుకోవచ్చు. మన దగ్గరలో రథసప్తమి రోజు కుదరని వాళ్ళు మనము దేవుడి గుడిలో కూడా ప్రతి ఆదివారం కూడా అభిషేకం చేయించుకోవచ్చు సూర్యదేవుడికి. ఎక్కువగా ఆరోగ్యాన్ని ప్రసాదింపజేసే దేవుడు సూర్యభగవానుడు అండి. ఆయన ప్రసన్నం అనేది మనకి ఎప్పుడూ ఉండాలి, ఆయన అనుగ్రహం అనేది. సప్తమి రోజు మనం పూజ అయితే చేసుకుంటాం కదండి, అప్పుడు ఆదిత్య హృదయం అనేది మనం ఎన్నిసార్లు పఠించగలిగితే అన్నిసార్లు పఠించవచ్చు. పూజ చేసేటప్పుడు మనం ఆదిత్య హృదయం పఠించడం వల్ల మనకి మంచి ఫలితం అయితే ఉంటుంది, ఆయన అనుగ్రహం అనేది కలుగుతుంది. రథసప్తమి రోజు సూర్యభగవానుడు 7 గుర్రాల మీద దక్షిణాయనం నుంచి ముగించుకొని పూర్వ ఉత్తర దిశగా ప్రయాణం చేస్తాడని నమ్ముతారు. రథసప్తమి రోజు నుండి 6 నెలల వరకు ఉత్తరాయణం పుణ్యకాలంగా మనం భావిస్తామన్నమాట. మనం పూజ అనేది సూర్యకిరణాలు పడే చోట అయితే చేసుకోవాలండి. ఇప్పుడంటే అపార్ట్మెంట్లు అవి అయితే వచ్చేసినాయి కదా, మనకి పైన డాబా మీద అయినా సరే మనం సూర్యకిరణాలు పడే చోట మనం పూజ చేసుకుంటే మంచిది. చిక్కుడుగాయలతో ఇలా మనం రథం అయితే చేసుకోవాలండి. 7 చిక్కుడుగాయలతో ఇట్లా మనం రథం అయితే చేసుకోవాలి. ముందుగా అయితే ఆవు పేడతో మనం ఎక్కడైతే పూజ చేస్తామో అక్కడ శుభ్రంగా అలికి పసుపు కుంకుమలతో పెట్టుకోవాలి, ముగ్గు వేసుకోవాలన్నమాట. ఆ ముగ్గుపై 7 చిక్కుడుకాయలతో మనం చేసిన రథం ఉంది కదా, ఆ రథం అయితే పెట్టుకొని ఆ రథం వచ్చేసి సూర్యభగవానుని రథంగా భావించి మనం పూజ అయితే చేసుకుంటాం అనమాట. సూర్యభగవానుడికి వండే నైవేద్యం వచ్చేసి ఆవు పాలతో ఇంకా చిక్కుడు గింజలు వేసి బియ్యము బెల్లం వేసి చేస్తారు. ఆ నైవేద్యం సూర్యకిరణాలు పడే చోట పెట్టుకోవాలన్నమాట ప్రసాదంగా వచ్చేసేసి. ప్రసాదం కూడా 7 చిక్కుడు ఆకుల్ని ఇస్తరాకుగా కుట్టేసి ఆ ఆకుల మీద మనం ప్రసాదం వడ్డించాలి దేవుడికి. ఇంకా వీలుంటే మనం నైవేద్యం కూడా ఆవు పిడకలతో సూర్యకిరణాలు పడే చోట మనం నైవేద్యం చేసుకుంటే ఇంకా మంచిదండి. కానీ మనం పాలు పొంగించేటప్పుడు మనము ఊదుతాం కదండి, పాలు పొంగుతున్నాయి అని ఊదటం కానీ అయ్యో అంటాం కానీ చేయకూడదనమాట. మనం పాలు పొంగేటప్పుడు సూర్యకిరణాలు పడే చోట ముగ్గు అయితే వేసుకొని పసుపు కుంకుమ, ముగ్గు అంటే రథం వేసుకోవాలండి. రథం వేసుకొని పసుపు కుంకుమ వేసుకొని మనం చిక్కుడు గింజలతో అంటే చిక్కుడుగాయలతో చేసిన రథం అయితే పెట్టుకొని చిక్కుడు ఆకుల్ని 7 ఆకుల్ని విస్తరాకుగా కుట్టుకొని ప్రసాదంగా పెట్టుకొని యథావిధిగా మనం పూజ అయితే చేసుకోవాలి. వీలుంటే మనకు దగ్గరలో ఉన్న సూర్యభగవాను టెంపుల్కి కూడా అంటే గుడికి కూడా వెళ్ళి పూజ అయితే చేయించుకుంటే మంచిదండి. ఇంకా నైవేద్యంతో పాటు రేగి పండ్లు కూడా మనం నైవేద్యంగా పెట్టుకోవచ్చు సూర్యభగవానికి. ఇంకా నైవేద్యం పెట్టిన తర్వాత పూజ అంతా యథావిధిగా చేసుకున్న తర్వాత ఆ నైవేద్యం అనేది మనం స్వీకరించాలి. నైవేద్యం తినటం వల్ల మనకి ఆరోగ్యం అనేది వస్తుందండి. ఆరోగ్యంగా ఎటువంటి రోగాలు బారి పడుకోకుండా మనకి ఆరోగ్యంగా ఉంటామని నమ్మకం అన్నమాట. ఈ రోజుల్లో సిటీలో ఉన్న వాళ్ళు అపార్ట్మెంట్లో వాటిలో ఉంటున్నారు కదండి, వాళ్ళకైతే వీలు ఉండకపోతే పూజ చేసుకోవటానికి అంటే సూర్యకిరణాలు పడిన చోట పూజ అయితే చేసుకోవటానికి వీలు లేనప్పుడు మనము ఇంట్లోనే మనం రథం అయితే వేసుకొని భగవంతుని అంటే చిక్కుడు గింజలతో చేసిన రథం పెట్టుకొని మనం దేవుడు చేసిన ప్రసాదం నైవేద్యంగా పెట్టుకొని యథావిధిగా పూజ అయితే చేసుకోవచ్చు. వీలు ఉన్నవాళ్ళు సూర్యకిరణాలు పడే చోట అయితే చేసుకోవచ్చు. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. తప్పనిసరిగా వీలున్న వాళ్ళు రథసప్తమి పండగ అయితే చేసుకోవటానికి ప్రయత్నం చేయండి, మంచిదండి చేయటం వల్ల కూడా. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్ అండి.